ఇక జిల్లాకు 30 బడుల్లో ప్రీ ప్రైమరీ అంటూ, ఇక ఇది తెలుసా మీకు? మన పిల్లగాళ్లకు అంటే ఇంతకుముందు ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆలు ప్రభుత్వ స్కూల్ బడులల్లో అంతే కదా, గవర్నమెంట్ స్కూల్లో ఆలు అని స్టార్ట్ అవుతుంది కదా, ఆలు ఉంటుందా? శిశుమంది. అంతకంటే ముందు ప్లే స్కూల్స్ కూడా ఓపెన్ అవబోతూ ఉన్నాయి. ప్లే స్కూల్స్ అంటే ఈ కేంద్రీయ విద్యాలయాల బాలవాటికలు ఉన్నట్టు, సో అంగన్వాడీలు ఉన్నట్టు, ఇంకా ప్రభుత్వ బళ్ళల్లో ఇక్కడ ప్రీ ప్రైమరీ అంటే ఎల్కేజీ యూకేజీ లాగా పెడతారని చెప్పి అంటా ఉన్నారు. సో దానికి 30 బడుల్లో ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు జిల్లాకి. అంగన్వాడీ కేంద్రాలు ఉన్న పాఠశాలలే ఎంపిక. అయితే రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని 30 ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులు అంటే ప్రీ ప్రైమరీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్వహించింది. ఎందుకోసానికంటే ఊర్లలో కూడా కొంతమంది నర్సరీకి, ఎల్కేజీకి, యూకేజీకి తోలుతూ ఉంటారు. 10,000, 20,000, 30,000 ఫీజులు ఎంత ఉంటే అంత ఇక పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే పోరగాళ్ళు అప్పటి లెక్క లేరు, మనం ఉన్నప్పుడు లెక్క లేరు. ఇప్పుడు మనం అప్పుడు చెప్తే విన్నాం, కొడితే సపరేట్గా కూర్చున్నాం. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. అంటే వానితోని ఎక్కడికి వెళ్ళి కొంతసేపు సార్ల దగ్గరనో ఎక్కడనో పెట్టి భయంతో మనం బతికియాలి, లేకపోతే అబ్బో మనల్ని బతకనియరు, ఇళ్ళలో పని చేసుకొనియరు. ఈ వ్యవసాయం పని చేసుకుంటే వాళ్ళు అయితే ఆయనతో కూడా చేసుకొనియరు. అందుకే ఈ బుడ్డపోరగాళ్ళందరూ తీసుకుపోయి స్కూళ్ళలో వేసేస్తే అయిపోతుంది అంటే వానికి 6 ఏళ్ళు రావాలి, 7 ఏళ్ళు రావాలని చెప్పి లెక్క ఉంటుంది కదా. సో అప్పటిదాకా ఎందుకు, మొదలు 4 ఏళ్ళకి వేసేస్తే అయిపోతుంది అని చెప్పి అనుకునేటోళ్ళు ఉంటారు కొంతమంది. ఇప్పుడు పోరగాళ్ళంతా పిడుగు లెక్క తయారవుతారు కదా. సో ఆయనకి ఇప్పుడే ఫోన్ ఇట్లా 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 అంటాడు. షార్ట్స్ పెడితే 4 ఏళ్ళోడు కూడా ఇట్లా ఇట్లా అంటాడు. యూట్యూబ్ షార్ట్స్ పెడితే, ఫేస్బుక్లో షార్ట్స్ పెట్టినా కూడా, ట్విట్టర్ అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా. అయితే నేనేమంటా ఉన్నా, ఆ పిల్లలకి అంటే కొంత ఇది తల్లిదండ్రులకు విముక్తి లెక్క. ఆల్రెడీ ఇడికి తోలుతురు, ఏడికి మన అంగన్వాడీలకు తోలుతురు. ఈ అంగన్వాడీ చదివేందో మనకు అందరికీ ఎరక కదా. అయితే ఇక్కడ ఇప్పుడు దాన్ని కొంత పటిష్టంగా చేసి ప్రీ ప్రైమరీ అని చెప్పేసి పెడతారట. సో ఆ క్లాసెస్ని ఇక స్టార్ట్ చేసి జిల్లాకు 30 బడులలో పెట్టేస్తున్నారు. అందుకే ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభిస్తారని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించిన నేపథ్యంలో విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సుదీర్ఘంగా చర్చించారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను ప్రవేశపెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ పాఠశాలను ఎంపిక చేయాలి, ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలు నడుస్తున్న తరగతుల కంటే భిన్నంగా ఏం చేయాలో చర్చించారు. తొలి దశలో వచ్చే విద్యా సంవత్సరం అంటే 25-26 నుంచి జిల్లాకు 30 అంటే 33 జిల్లాలకు 990 పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని నిర్ణయించారు. ఒక్కో దాంట్లో కనీసం 30 మంది ప్రవేశం కల్పిస్తారు. ఈ నెల 30 లోపు ఆయా పాఠశాలను మహిళా శిశు సంక్షేమ శాఖ గుర్తించి జాబితాను విద్యాశాఖ అందజేయనుంది అంటూ అసలు విద్యాశాఖ నుంచి ఏం చేస్తారు అనేది ఒకసారి చూడండి. మరి గుర్తింపిస్తారా లేదా అనేది కూడా ఇందులో ఉంటుంది, ఒకసారి చూడండి. ప్రస్తుతం చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. ఇక టీచర్లు పాపం అంగన్వాడీలదైతే ఇక గోసగోస, ఈ పొరగాళ్ళు వినరు, వాళ్ళు చక్కగా చెప్పరు. సరే వాళ్ళు ఆయన కాడకాలతో చేసేది చేస్తారు, కానీ ఇక అంగన్వాడికి తోలితే ఏముంటుంది ఏందనేది మనందరికీ తెలుసు. సరే ఆడు గుడ్డు కోసం పోతుండా, పాలపొడి కోసం పోతుండా, దేనికోసమో ఒకదానికి అట్రాక్ట్ చేస్తారు. కానీ అక్కడ పాపం ఎక్కడ చూసినా కూడా పెద్దగా చదువు చెప్పినట్టయితే కనిపించరు. ఇక మళ్ళీ కొంతమంది అన్న ఎందుకు చెప్పమన్నా చెప్తాం కదా అంటే వాడు వినేటోడు ఉండడు. జో కొట్టి మంచిగా పంట పెడతారు, అది మత్తుగా చూసినాం అది. ఇక సరే ప్రైవేట్ స్కూళ్ళలో చేసేది వాళ్ళు కూడా చేస్తారు, కానీ విద్యాబుద్ధులు నేర్పుతారు అనే దాని దగ్గర నాకు అట్లా అనిపించింది అన్నట్టు. విద్యాబుద్ధుల కంటే కూడా ఆ టైంలో ఇండ్లల్లో పోరగాళ్ళు లొల్లి పెట్టకుండా ఆడ జర్షేపు బండబెట్టి జర్షేపు చూసుకుంటారు అనే దాని మీదనే అంగన్వాడీలకు తోలుతారని అంటారు. ఇక చదువు సంగతి దేవుడు ఎరుగు అంటారు. అయితే ప్రస్తుతం ఇట్లా చేస్తుంటారని చెప్పి ఒకవేళ పంపాలంటే, ఒకవేళ పంపినా ఇక్కడ ఏంటంటే వాటి ఆ చిన్నారులకు అంగన్వాడీ టీచర్లు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. వారి విద్యార్హత ఇంటర్మీడియట్, దానికి తోడు ఊళ్ళోని వారే కావడంతో తల్లిదండ్రులు తమ పిల్లల్ని పంపేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఇది అసలు ముచ్చట.
వాడు ఎగ్జామ్ రాస్తాడా? అంగన్వాడీ.
ఎగ్జామ్ రాయాడు కానీ ఇంటర్మీడియట్ మాత్రమే విద్యార్హత అంగన్వాడీ టీచర్లకు. పైగా వాళ్ళు ఊరోళ్ళే రోజు కనబడతారు కదా, ఏదో అంటారు కదా మనది మన ఇంట్లో కూర మనకు నచ్చదు అన్నట్టు, జర పక్క పొంటిది అయితే జర పొరుగింటి పుల్లకూర రుచి ఎక్కువ అన్నట్టు, వేరేటోడు వచ్చి ఇంగ్లీష్లో ఢాయ్ డు డుష్క్ అంటే అది ఏదో అనిపిస్తుంది. అట్లా ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతుంటారు అబ్బాయి, అబ్బా what is this where is this అంటుంటారు అబ్బాయి, ఇక వీళ్ళు జాయిన్ చేస్తే బెస్ట్ అబ్బాయి మనం చెప్తాడేమో అని పక్క పొంటి ప్రైవేట్ స్కూళ్ళలో చూస్తారు. అందుకే తల్లిదండ్రులకి ఆ గోస ఉంటుండే, ఆసక్తి చూపుతలేరు. ఒకవేళ పంపినా ఒకటో తరగతి వచ్చేసరికి ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెట్టనున్న పాఠశాలలోని అంగన్వాడీ కేంద్రాలను విద్యాశాఖ బలోపేతం చేయనుంది. అందుకు విద్యా వాలంటీర్లను నియమించాలని విద్యాశాఖ భావిస్తోంది. వారు ఇంటర్తో పాటు డిఈడి చదివి ఉంటారు. ఇంకా ఇగో టెట్ పాస్ అయి ఉంటారు. ఎవరు? ఇంటర్తో పాటు డిఈడి చదివిన వాళ్ళు ఉంటారు. అయితే టెట్ కూడా పాస్ అయి ఉంటారు. చిన్నారులకు విద్యాశాఖ నుంచి ముఖ్యమంత్రి పేరిట కిట్ ఇవ్వాలని భావిస్తున్నారు. అందులో బొమ్మలు, పుస్తకాలతో పాటు టై, బూట్లు లాంటివి ఉండొచ్చని సమాచారం. టీచర్కు ట్యాబ్లు కూడా ఇస్తారు. సమగ్ర శిక్షా నిధులతో వాటిని సమకూరుస్తారు. ఆట వస్తువులను కూడా విద్యాశాఖ తన నిధులతో ఇవ్వనుంది అంటూ ఇది కొంత నయమే ఉన్నది. మరి ఇస్తే మంచిదే. గుర్తింపిస్తారా మరి? అంగన్వాడీ కేంద్రాలు మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నాయి. ప్రీ ప్రైమరీకి విద్యాశాఖ నుంచి మరి గుర్తింపు లేనందున చిన్నారులకు ఎటువంటి సర్టిఫికేట్ ఇవ్వరు. అసలు ముచ్చట అది. నువ్వు అన్నావు ఇందాక పరీక్షలు రాస్తారా అన్నట్టు, పరీక్షలు రాయరు కానీ సర్టిఫికేట్ కూడా ఉండదు. అయితే ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచే ప్లే స్కూళ్లకు లేదా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులకు ఏ శాఖ గుర్తింపు లేదు. ప్రస్తుతం విద్యాశాఖే ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహిస్తామని చెప్తున్నందున వయసు, అనుమతులు తదితర వాటిపై నియమ నిబంధనలు రూపొందిస్తుందా, గుర్తింపిస్తుందా అనేది వేచి చూడాలి అంటూ ఎంతో కొంత ఏదో ఒక ఏజ్ లిమిటా, సర్టిఫికేషనా, ఇంకేదైనా గుర్తింపా అట్లాంటివి ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఎల్కేజీ యూకేజీలు పంపిస్తే వాళ్ళను అంటే నాకు గుర్తు, నేను డిగ్రీ చదివినా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా, లేకపోతే ఇంకా ఏ కోర్సు చదివినా కూడా పట్టా ఇట్లా అందుకోకపోతుంటిమి. ఏది కాన్వకేషన్ పెట్టుకుంటారు కదా, నెత్తి మీద కుల్లా ఇట్లా ఒక గౌను వేసుకుంటాం కదా. సరే ఇప్పుడు నేను లాయర్గానే వేసుకుంటున్నా, అది వేరే విషయం, కానీ అది వేసుకొని డిగ్రీ పట్టా పట్టుకుంటారు కదా. ఈ పట్టా మనం పట్టుకోలేదు కానీ మన పోరగాళ్ళు ఎల్కేజీలో పట్టుకున్నాడు. ఎల్కేజీ యూకేజీలో పట్టాలు పట్టుకొని తిరుగుతున్నారు. అంటే ఫోటోలు తీసుకొని, అంటే వాళ్ళు ఎట్లా టెంప్ట్ చేస్తారంటే, బా నా కొడుకు ఇప్పుడే డాక్టర్ అయిపోయిండు రా, నా కొడుకు ఇప్పుడే ఇంజనీర్ అయిపోయిండు, నా కొడుకు ఇప్పుడే కలెక్టర్ అయిపోయిండు అన్నట్టుగా ఆ ఫోటోలు వాటిని ఫ్రేమ్ కట్టించి ఫోటో చేసి ఆడ పెడతారు ఏడో స్కూళ్ళలో. అది చూస్తే ఆహా ఎక్కడికో వెళ్ళిపోయిండు మావాడు, అమెరికాలో బారిస్టర్ చదివిండు అన్నట్టుగా ఫోటోలు ఉంటాయి ఆడ. సో అట్లా టెంప్ట్ చేసే ఫీజులు తెలుసా 30,000కు తక్కువ ఏడా లేదు.
తక్కువ తక్కువ 40,000, 30,000కు లోపలైతే లేదు, 40,000 రూపాయలు మినిమం ఉన్నది, చూసుకోరు ఇక. అందుకే ఈ బాధ అంతా పోవడానికి ఇప్పుడు ప్రీ ప్రైమరీ పెడతారట, మన పిల్లగాళ్ళకి జర ఇది నయం చేస్తారట.